హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి నువ్వెళ్ళిపోయాక ఎపిసోడ్ నెంబర్ 7 అండి. ఇందు ఆదిత్యతో గొడవ పడుతుంది కదా, అక్కడి నుంచి కంటిన్యూషన్ చెప్పుకుందాం. నా ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, స్టోరీ పూర్తిగా అర్థమవుతుంది. ఇందు ఆదిత్య మాటలకు కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య ఏమీ పట్టనట్లుగా నిద్రపోతూ ఉంటాడు. ఇందు బాధపడుతూ, నన్ను ప్రాణంగా ప్రేమించిన విక్రమ్ను వదిలేసి మంచిగా సెటిల్ అయ్యాడని ఆలోచించి ఆదిత్య గారిని పెళ్లి చేసుకుంటే ఈ ఆదిత్య కనీసం నా ఫీలింగ్స్ని అర్థం చేసుకోవట్లేదు. కనీసం కొత్తగా పెళ్ళైంది కదా, నాకు కూడా కోరికలు ఇష్టాలు ఉంటాయి కదా, అవేమీ లేకుండా ఎప్పుడు చూసినా కంపెనీ కంపెనీ అంటూ తిరుగుతున్నాడు. ఉన్న కాసేపు కూడా నాతో అస్సలు ప్రేమగా ఉండట్లేదు. నా మ్యారేజ్ లైఫ్ ఇంత స్లోగా స్టార్ట్ అవుతుంది అనుకోలేదు. ఈ విషయాలన్నీ ఎవరికి పంచుకునేవి కావు కూడా అనుకుని తనలో తానే మదన పడుతూ సోఫాలోనే నిద్రపోతుంది. తెల్లవారుజామున ఆదిత్య తన లగేజ్ ప్యాక్ చేసుకుని లండన్కు స్టార్ట్ అవుతాడు. రాత్రి అంతా ఆలోచనలో నిమగ్నమైన ఇందు అలసిపోయి నిద్రపోతూ ఉంటుంది. ఆదిత్య ఇందును కనీసం లేపకుండా వెళ్ళిపోతాడు. అన్నీ ప్యాక్ చేసుకున్నావా అది, నీ పెళ్ళాం ఎక్కడా అంటుంది సుధా. తను నిద్రపోతుంది మమ్మీ. నైటే చెప్పానులే, 1 మంత్లో మళ్ళీ తిరిగి వచ్చేస్తాను కదా, ఈ హడావిడి అంతా ఎందుకు, నాకు టైం అవుతుంది, వెళ్తున్నా అంటూ బయలుదేరి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఉదయం కాగానే ఇందు లేచి ఫ్రెష్ అవుతుంది. ఉదయం లండన్కి వెళ్ళాలి అని చెప్పారు ఆదిత్య గారు, కానీ కనిపించట్లేదు, బయటకు ఎక్కడికైనా వెళ్ళారా అనుకుంటూ బయటకు వస్తుంది. మేడం గారికి కాఫీ ఇవ్వు లక్ష్మి అంటుంది సుధా వెటకారంగా. సారీ అత్తయ్య గారు, కొంచెం తలనొప్పిగా ఉండటం వల్ల నేను ఉదయం ఎర్లీగా లేవలేకపోయాను. ఆదిత్య గారు బయటకు ఏమైనా వెళ్ళారా, మీకు చెప్పారా అని అడుగుతుంది ఇందు. బయటకు వెళ్ళడమేంటి, నిన్నే చెప్పాడు కదా లండన్కి వెళ్తాను అని, ఉదయమే వెళ్ళిపోయాడు. రాత్రి నీకు చెప్పాడట కదా, గుర్తులేదా, లేదా కావాలని అడుగుతున్నావా అంటుంది సుధా. ఇందు సుధా మాటలు పట్టించుకోకుండా వేగంగా లోపలికి వెళ్ళి తన ఫోన్ తీసుకుని ఆదిత్యకు కాల్ చేస్తుంది. చెప్పు ఇందు, ఇప్పుడే లేచావా అంటాడు ఆదిత్య కూల్గా. కనీసం వెళ్ళేటప్పుడు చెప్పాలి అనే సెన్స్ కూడా లేదా మీకు? పెళ్లి చేసుకుని అందరినీ వదిలేసి ఒంటరిగా మీ ఇంట్లో ఉంటున్నాను. వారం రోజులు కాకముందే నన్ను ఇక్కడ వదిలేసి మీరొక్కరే వెళ్ళిపోతున్నారు. అదే కాకుండా అసలు చెప్పకుండా వెళ్ళిపోయారు అంటూ బాధపడుతుంది ఇందు. ఇంత చిన్న విషయానికి ఎందుకు అంతలా ఇరిటేట్ అవుతున్నావు? రాత్రి పడుకునే ముందు చెప్పాను కదా.
నేను లేచేటప్పటికి నువ్వు బాగా గాఢ నిద్రలో ఉన్నావు, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని వచ్చేశాను. అన్నిటినీ నెగిటివ్గా ఆలోచించకు ఇందు. రెడీ అయ్యి నీ బొటిక్కు కావలసిన ఏర్పాట్లు చూసుకో. ఆల్రెడీ విక్రమ్కు చెప్పాను, నీకు కావలసిన స్టాక్ అంతా రేపు వాడు తీసుకుని వచ్చేస్తాడు. ఈలోపు లక్ష్మిని తీసుకుని షాప్ దగ్గరకు వెళ్ళి అడ్వాన్స్ ఇవ్వు. విక్రమ్ నెంబర్ నీకు సెండ్ చేస్తాను. నీకు ఏం కావాలో లిస్ట్ వాడికి చెప్పు. నీకు నచ్చిన వర్క్ను చేసుకుంటూ హ్యాపీగా ఉండు అంటాడు ఆదిత్య. నా బాధ మీకు ఎప్పటికీ అర్థం కాదు అని ఫోన్ కట్ చేసేస్తుంది ఇందు. ఆదిత్య గారితో ఎంత మాట్లాడినా టైం వేస్టే, కొంచెం కూడా యూజ్ ఉండదు. ఇంట్లో ఉంటే మళ్ళీ అత్తయ్య గారితో గొడవ. అదేదో షాప్ గురించి ఆలోచిస్తే కొంచెమైనా నా మైండ్ రిలాక్స్ అవుతుంది అనుకుని ఇందు ఫ్రెష్ అయ్యి లక్ష్మిని తీసుకుని షాప్ పనులు చూసుకుంటూ ఉంటుంది. ఇది విక్రమ్ నెంబర్, నీకు కావాల్సిన లిస్ట్ వాడికి చెప్పు అని మెసేజ్ చేస్తాడు ఆదిత్య. విక్రమ్ రెడీ అయ్యి ఆఫీస్కు వెళ్ళి కూల్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇందు దగ్గర నుంచి విక్రమ్కు కాల్ వస్తుంది. విక్రమ్ నార్మల్గా ఏమీ జరగనట్లుగా కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి వదిన, ఉదయమే అన్నయ్య చెప్పారు, మీకు ఏం కావాలో లిస్ట్ చెప్తే డైరెక్ట్గా షాప్ దగ్గరకు పంపిస్తాను అంటాడు విక్రమ్. విక్రమ్ అలా ఏమీ జరగనట్లుగా వదిన అని పిలిచేటప్పటికీ ఇందుకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఓకే విక్కీ, లిస్టు వాట్సాప్ చేస్తాను, కానీ నువ్వు నన్ను పేరుతోనే పిలువు, వదిన అని పిలవకు అంటుంది ఇందు. విక్రమ్కు ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుని వచ్చేస్తుంది. అన్నయ్య భార్యను వదిన అని పిలవడమే మన సాంప్రదాయం. నీ విషయంలో చాలా కంట్రోల్ చేసుకుని మూవ్ అయిపోయాను. నువ్వు కూడా నాతో అంతే మర్యాదగా నడుచుకో, ఓకేనా వదిన? అన్నయ్య మాట కాదనలేక షాప్ విషయంలో నీకు హెల్ప్ చేస్తున్నాను, అడ్వాంటేజ్గా మాత్రం తీసుకోకు వదిన అంటాడు విక్రమ్. నువ్వు నాకు ఏ హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ వదిన అని మాత్రం పిలవకు, నాకు మండుతుంది అని కాల్ కట్ చేసేస్తుంది ఇందు. ఇంత జరిగినా కానీ ఇందుకు ఎందుకు కొంచెం కూడా బుద్ధి రావట్లేదు? వార్నింగ్ ఇచ్చినా కూడా మారలేదు అంటే ఏమనుకోవాలి? ఏ ఆడవాళ్ళంతా ఇలాగే ఉంటారేమో అనుకుని రగిలిపోతూ ఉంటాడు విక్రమ్. ఇంకో పక్క సత్య ఉదయం నుంచి విక్రమ్ కనిపించలేదు, ఏం చేస్తున్నాడు ఒక్కడే రూమ్లో కూర్చొని అని విక్రమ్ను వెతుక్కుంటూ వస్తుంది.
హలో హీరో, ఏం చేస్తున్నావు? ఉదయం నుంచి అసలు కనిపించనే లేదు. ఈరోజు చెక్ చేయాల్సిన ఫైల్స్ కూడా లేవు కదా, హ్యాపీగా రీల్స్ చూసుకుంటున్నావా అంటుంది సత్య. విక్రమ్ చిరాకుగా మొహం పెట్టి, ఫైల్స్ ఏమీ లేకపోతే మీ వెనకే కుక్కపిల్లలా తిరుగుతూ ఉండాలా ఏంటి మేడం? ఖాళీగా కూర్చునే రైట్స్ లేవా మాకు అంటాడు విక్రమ్. నేను నార్మల్గానే మాట్లాడాను, నువ్వెందుకు అంత చిరాగ్గా మాట్లాడుతున్నావు? తెలిసిన వాడివి కదా అని కనిపించలేదు, ఏం చేస్తున్నావా అని చూద్దామని వచ్చాను అంతే అంటూ వెనక్కు తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది సత్య. కొంచెం రూడ్గా మాట్లాడానా, ఫీల్ అయినట్లుంది అనుకుని విక్రమ్, ఏదో చిరాకులో ఉన్నానులేండి, ఏమైనా పని మీద వచ్చారా అంటాడు విక్రమ్. పనేమీ లేదు, నేను ఖాళీగానే ఉన్నాను, కాసేపు అలా మాట్లాడదామని వచ్చాను అంతే అంటుంది సత్య. అవునా, మాట్లాడదామని వచ్చి మరి మాట్లాడకుండా వెళ్ళిపోతారేంటి, రండి కూర్చోండి అంటూ చేరిస్తాడు విక్రమ్. ఇద్దరు సమయంతో పని లేకుండా మాట్లాడుకుంటూ ఉంటారు. షేవ్ చేపిస్తే బుద్ధిమంతుల్లా ఉన్నావు, మొదటి రోజు ఎందుకు అలా గడ్డం పెంచి దేవదాసులా వచ్చావు అంటుంది సత్య. అలా ఏం లేదు, అమ్మ వెళ్ళమని చెప్పింది, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అంతే అంటాడు విక్రమ్. లేదులే, ఏదో ఉంది, ఎప్పుడో ఒకసారి చదివాను అబ్బాయిలు గడ్డం పెంచడానికి ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది అని, నువ్వు నాతో కావాలనే చెప్పట్లేదు అంటుంది సత్య. ఏమీ లేదు మేడం, చెప్తున్నాను కదా, ఇప్పుడు నా గడ్డం గురించి ఎందుకు, ఇంకేమైనా మాట్లాడొచ్చు కదా అంటాడు విక్రమ్. ఆఫీస్ అయిపోయాక ఈవినింగ్ ప్లాన్స్ ఏంటి అంటుంది సత్య. ఏముంది, ఫ్రెండ్స్తో కలిసి ఏ సినిమాకో షికార్కో వెళ్ళడమే అంటాడు. అవునా, అయితే సరదాగా నేను కూడా మీతో రావచ్చా అంటుంది సత్య. నా ఫ్రెండ్స్తో పాటు వెళ్తున్నా కదా, మీకేమైనా ఇబ్బందిగా ఉంటుందేమో అంటాడు విక్రమ్. లేదు లేదు, మీరుంటారు కదా, అలా ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం, నేను కూడా వస్తాను ప్లీజ్ అంటుంది సత్య. మీకు ఇబ్బంది లేకపోతే నాకేం అభ్యంతరం లేదు, వెళ్దాం అంటాడు విక్రమ్. కాకపోతే మీరు ఇలా ఇక్కడ సీఈఓలాగా శారీస్ కట్టుకొని కోపంగా రాజమంత శివగామిలాగా అస్సలు రాకూడదు, ఈ కండిషన్స్కు ఓకే అయితే నాకే అభ్యంతరము లేదు అంటాడు విక్రమ్. ఓకే డన్ అంటుంది సత్య. ఈవినింగ్ కాగానే విక్రమ్ సత్యకు కాల్ చేస్తాడు. సత్య, డైరెక్ట్గా థియేటర్ దగ్గరికి వచ్చేసాయి, మేము అక్కడ కలుస్తాం అంటాడు విక్రమ్. లేదు లేదు, మీరే వచ్చి నన్ను పిక్ చేసుకుని వెళ్ళండి, అందరం కలిసే వెళ్దాం అంటుంది సత్య.
ఓకే అయితే 5 మినిట్స్లో మీ ఇంటి దగ్గర ఉంటాం అంటూ కాల్ కట్ చేసి బైక్ వెనక్కి తిప్పరా జగ్గు, సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటాడు విక్రమ్. ఇప్పుడు అక్కడికి ఎందుకురా, మళ్ళీ ఆవిడ ఏదో ఒకటి అంటూ ఉంటుంది అంటాడు జగ్గు. అన్నదలేరా, ఈ మధ్యనే మనకు ఫ్రెండ్ అయ్యిందిలే, ఇప్పుడు మనతో కలిసి సినిమాకు వస్తానంది, పిక్ చేసుకుని అందరికి కలిసి వెళ్దాం అంటాడు ఆ విక్రమ్. వామ్మో, ఆ లేడీ టైగర్ వస్తుంది అని తెలిస్తే నేను ఇంటి దగ్గరే ఆగిపోయేవాడిని కదా, నేను రాను అంటాడు జగ్గు. రే, ఆఫీస్లో ఉన్నట్టు బయట ఉండదులేరా, నోరు మూసుకుని పదా అంటాడు ఆదిత్య. వాడు అంతలా చెప్తున్నాడు కదరా, ఇంకెందుకు డౌట్ పడతావు, పద వెళ్దాం అంటాడు సూర్య. సత్య విక్రమ్ కోసం గేటు దగ్గర ఎదురు చూస్తూ నుంచుంటుంది. విక్రమ్ బైక్ గేటు దగ్గర ఆపి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇదేంటి, నేను ఇక్కడే ఉంటే లోపలికి వెళ్తున్నాడు అనుకుని, హలో మాస్టారు, నేను ఇక్కడే ఉన్నాను అంటుంది సత్య. విక్కీ ఆశ్చర్యంతో, ఏంటి సత్య మేడం మీరేనా, జీన్సా, గుర్తుపట్టలేకపోయాను, శారీలో చూసి చూసి ఇలా మోడర్న్ డ్రెస్లో అస్సలు ఊహించుకోలేకపోతున్నా అంటాడు. చేసిన ఓవర్ యాక్షన్ చాలు, పదండి మూవీకి లేట్ అవుతుంది అంటుంది సత్య. వీడు తెలుసు కదా నీకు, వీడి పేరు జగ్గు, వీడు సూర్య, వీళ్ళిద్దరే నా ఫ్రెండ్స్ అంటాడు విక్కీ. అందరూ కలిసి సరదాగా మూవీకి వెళ్తారు. సత్య చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇలా నా లైఫ్ని ఎంజాయ్ చేసి ఎన్ని రోజులైపోయిందో, ఇదంతా విక్రమ్ నా లైఫ్లో ఉండడం వల్లే జరిగింది అనుకుని విక్రమ్ వైపే చూస్తూ ఉంటుంది. మూవీ అయిపోయింది, వెళ్దామా అంటాడు విక్రమ్. సరేరా, సత్యను ఇంటి దగ్గర దిగబట్టి నువ్వు వచ్చేసాయి, మేము రూమ్కి వెళ్ళిపోతాం అంటాడు జగ్గు. సత్య విక్రమ్ ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరుతాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి సత్య, నాకు ఇప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదు విక్రమ్, సరదాగా కాసేపు రోడ్డుపై అలా నడుస్తూ వెళ్దామా అంటుంది సత్య. లేదు లేదు, అలాంటి ప్రోగ్రామ్స్ ఏమీ ఇప్పుడు పెట్టకు, నాకు అర్జెంట్ పని ఉంది అంటాడు విక్రమ్. ఈ టైంలో నీకంత అర్జెంట్ పనేముంది, ముందు బైక్ ఆపు అంటుంది సత్య. ప్లీజ్, ఇంకెప్పుడైనా తీసుకువెళ్తాను, నేను రేపు ఉదయమే ఊరు వెళ్ళాలి, ఈవినింగ్ కల్లా వచ్చేస్తా, కావాలంటే రేపు నైట్కి తీసుకువెళ్తాను అంటాడు విక్రమ్. అంటే రేపు ఫ్యాక్టరీ దగ్గరకు రావా అంటుంది. అవును రావట్లేదు, చెప్పా కదా ఊరు వెళ్తాను అని. నువ్వు జాగ్రత్త, నీ స్పెట్స్ మర్చిపోకు అంటాడు విక్రమ్.
సరే అంటూ నిరాశగా బైక్ దిగి ఇంటిలోనికి వెళ్తూ ఉంటుంది సత్య. విక్రమ్ బైక్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. సత్య వేగంగా వెనక్కు పరిగెత్తుకుంటూ వచ్చి, రేపు ఈవినింగ్ కల్లా వచ్చేస్తావు కదా అంటుంది. హా వచ్చేస్తాను, ఏమైనా ముఖ్యమైన పనుందా అంటాడు విక్రమ్. హా అవును, నువ్వు వచ్చాక నీకొక విషయం చెప్పాలి అంటుంది సత్య. అదేదో ఇప్పుడే చెప్పొచ్చు కదా అంటాడు విక్రమ్. లేదు లేదు, నువ్వు వచ్చాకే చెప్తాను, టేక్ కేర్ బాయ్ అంటూ వెళ్ళిపోతుంది సత్య. ఇందు ఒక్కటే తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకుని ఆదిత్యకు కాల్ చేస్తుంది. చెప్పు ఇందు, ఇంకా పడుకోలేదా అంటాడు ఆదిత్య. నీలాగా ఎటువంటి ఫీలింగ్స్ లేని వాడిని పెళ్లి చేసుకుంటే ఇంకా నాకు నిద్ర ఎలా పడుతుంది? మీరు చక్కగా పడుకోండి, నా గురించి ఎందుకులే మీకు అంటుంది చిరాగ్గా. ఏమైంది నీకు మళ్ళీ అలా మాట్లాడుతున్నావు అంటాడు ఆదిత్య. ఏమీ లేదులే, కానీ నాకు కావాల్సిన లిస్టు విక్రమ్కు వాట్సాప్ చేశాను, కానీ విక్రమ్ ఎవరితోనో ఆ స్టాక్ పంపిస్తాను అని చెప్తున్నాడు. ఇక్కడ షాప్ ఓపెనింగ్కి నాకు ఎవ్వరూ సహాయంగా లేరు. మీరే విక్రమ్కు చెప్పి ఆ స్టాక్ తీసుకుని రమ్మని చెప్పండి. షాప్ ఓపెన్ చేసేంత వరకు కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి అంటుంది ఇందు. అవునా, ఇంత చిన్న విషయానికే ఎందుకు అలా మాట్లాడతావు? నేను వాడితో మాట్లాడతానులే, నువ్వేం కంగారు పడకు, ప్రశాంతంగా పడుకో, గుడ్ నైట్ అని కాల్ కట్ చేసేస్తాడు ఆదిత్య. ఉదయం నేను అడిగితే రానన్నావు కదా విక్రమ్, ఇప్పుడు ఎలా రావో నేను చూస్తాను ఆడుకుంటుంది ఇందు. అయినా నేనెందుకు విక్రమ్ గురించి ఆలోచిస్తున్నాను? బేసిక్గా తప్పు కదా, విక్రమ్ స్వయంగా ఆదిత్య గారికి తమ్ముడు. నేను ఇలా చేయడం కరెక్టేనా? అయినా నేను విక్రమ్ను ముందే ప్రేమించాను. ఏదో ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటలకు కన్విన్స్ అయ్యి ఆదిత్య గారిని పెళ్లి చేసుకున్నాను. అంతేకాని ఆదిత్యపై నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. అందుకే నేను తనతో సరిగ్గా ఉండలేకపోతున్నాను. నాకు విక్రమే కావాలనిపిస్తుంది, తనతోనే ఉండాలనిపిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ నా మనసు మాత్రం విక్రమ్నే కోరుకుంటుంది. ఒకసారి విక్రమ్తో మాట్లాడి చూడాలి అనుకుంటుంది ఇందు. ఉదయం కాగానే ఆదిత్య విక్రమ్కు కాల్ చేసి, విక్రమ్ ఆ స్టాక్ తీసుకుని నువ్వే వెళ్ళు, ఒక 2 డేస్ ఇందుకు సహాయంగా ఉండు, నేను కూడా లేను కదా, తను చాలా ఫీల్ అవుతుంది అంటూ బాధపడతాడు ఆదిత్య. ఆదిత్య మాట కాదు అనలేక, సరే అన్నయ్య నువ్వేం ఫీల్ అవ్వకు, నేను చూసుకుంటానులే అంటాడు విక్రమ్. సుధా హడావిడిగా రెడీ అవుతూ ఉంటుంది. ఇందు డౌట్ డౌట్గా సుధా దగ్గరకు వెళ్ళి, ఎక్కడికి వెళ్తున్నారు అత్తయ్య గారు? రెడీ అవుతున్నట్లున్నారు అని అడుగుతుంది. నేను తెలిసిన వాళ్ళ ఇంట్లో పూజ ఉంటే వెళ్తున్నాను. మామయ్య గారు లక్ష్మి కూడా వస్తున్నారు. ఇంట్లో నువ్వొక్కదానివే, వంట నువ్వే చేసుకో, మేమంతా సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తాం అంటుంది సుధా. ఇల్లు జాగ్రత్త, ఫోన్ చూసుకుంటూ రూమ్లోనే కూర్చోకుండా అప్పుడప్పుడు బయట కూడా చూస్తూ ఉండు అంటూ బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతలో ఆదిత్య కాల్ చేసి విక్రమ్ బయలుదేరాడు, నీకు కావాల్సిన మెటీరియల్ తీసుకుని వస్తున్నాడు. అమ్మ ఇప్పుడే కాల్ చేసింది, ఫంక్షన్కు వెళ్తున్నారట కదా, నువ్వు వంట చేసుకునేటప్పుడు విక్రమ్కు నీకు కలిపి చేసాయి, ఆఫ్టర్నూన్ కల్లా ఇంట్లో వాడుంటాడు అంటాడు ఆదిత్య. Thanks అండి, thank you very much అంటుంది ఇందు సంతోషంతో. విక్రమ్తో నేను ఒంటరిగా మాట్లాడడానికి మంచి ఛాన్స్ దొరికింది, ఈ సందర్భాన్ని అస్సలు వదులుకోకూడదు అనుకుని వెంటనే ఇందు విక్రమ్కు ఇష్టమైన వంటల్ని చేసేసి మంచిగా ఫ్రెష్ అయ్యి, విక్రమ్కు హాఫ్ శారీస్ అంటే చాలా ఇష్టం కదా అనుకుని కబోర్డ్లో నుంచి ఒక మంచి గ్రీన్ కలర్ హాఫ్ శారీని తీసి కట్టుకుంటుంది. మంచిగా అందంగా రెడీ అయ్యి విక్రమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అనుకున్నట్లుగానే ఆఫ్టర్నూన్ కల్లా విక్రమ్ ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి రాగానే అమ్మ కొంచెం వాటర్ తీసుకురా అంటాడు సోఫాలో కూలబడుతూ. ఇందు వాటర్ తీసుకుని వచ్చి విక్రమ్కు ఇస్తుంది. మీరెందుకు వదినా, మా అమ్మని అడిగాను వాటర్, మిమ్మల్ని కాదు అంటాడు విక్రమ్. వదిన అనగానే ఇందుకు కోపం చిర్రెత్తుకుని వచ్చేస్తుంది. అత్తయ్య గారు ఇంట్లో లేరు, అందరూ కలిసి ఎవరో తెలిసిన వాళ్ళ ఇంట్లో పూజ ఉందంటే వెళ్ళారు అంటుంది ఇందు. అదేంటి నేను వస్తున్నానని అన్నయ్య చెప్పలేదా అంటాడు విక్రమ్. నాకు మాత్రమే చెప్పారు అంటుంది ఇందు. ఓకే, మీ షాప్ కీసిస్తే ఆ స్టాక్ అంతా అక్కడ పెట్టించేసి మీకు రెడీ చేస్తాను వదిన గారు అంటాడు విక్రమ్. ఓకే తీసుకువస్తాను అని లోపలికి వెళ్ళి ఇప్పుడు కీసిస్తే వెంటనే షాప్ దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి ఈవినింగ్ వరకు ఇంటికి రాడు. కీస్ ఇవ్వకుండా ఉంటే ఏం చేస్తాడో చూద్దాం అనుకుని కీస్ దాచేసి వెతుకుతున్నట్లుగా నటించి, నిన్న షాప్ క్లీన్ చేయమని లక్ష్మికు కీస్ ఇచ్చాను, తను ఎక్కడ పెట్టిందో కనిపించట్లేదు విక్కీ అంటుంది ఇందు. అవునా, సర్లేండి నేను అమ్మకు కాల్ చేస్తాను, కీస్ ఎక్కడున్నాయో లక్ష్మిని కనుక్కుని చెప్తుంది అంటాడు విక్రమ్. అయ్యో ఎందుకు, ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తారు కదా, ఆ స్టాక్ అప్పుడు పెట్టుకోవచ్చులే, పూజకు వెళ్ళిన వాళ్లను ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఈలోపు నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో విక్రమ్ అంటుంది ఇందు. లేదు నేను ఆల్రెడీ తినేసి వచ్చేసాను, ఇప్పుడేం తినను అంటూ లేచి రూమ్లోనికి వెళ్ళిపోతాడు విక్రమ్.
రూమ్లోనికి వెళ్ళగానే షర్ట్ ఇప్పి పక్కన పడేసి కాసేపు పడుకుందాం అనుకుని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇందు విక్రమ్తో మాట్లాడాలి అనుకుని భయపడుతూనే విక్రమ్ రూమ్ దగ్గరకు వస్తుంది. విక్రమ్ పడుకుని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇందు మెల్లగా విక్రమ్ రూమ్ లోపలికి వచ్చి డోర్ లాక్ చేస్తుంది. విక్రమ్ వేగంగా లేచి, ఏం చేస్తున్నావు నువ్వు, డోర్ ఎందుకు లాక్ చేశావు అంటాడు కోపంగా. వెంటనే ఇందు విక్రమ్ను గట్టిగా కౌగులించుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు ఇందు, ముందు నన్ను వదులు అంటూ ఇందును పక్కకు నెట్టే ప్రయత్నం చేస్తాడు విక్రమ్. ఇందు ఏడుస్తూనే ఉంటుంది. ఇందు, ఇంకా ఎక్కువ కోపం తెప్పించకు, నీపై చేయి చేసుకోవాల్సి వస్తుంది, ముందు నన్ను వదులు అంటాడు విక్రమ్. ఏం జరిగిందో చెప్పు, నేను వింటాను అంటాడు. ఇందు విక్రమ్ను అస్సలు వదలకుండా, మా ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటలకు కన్విన్స్ అయ్యి నేను ఆదిత్య గారితో పెళ్లి ఒప్పుకున్నాను, అంతేకాని ఆయన అంటే ఇష్టంతో కాదు. నేను మనస్ఫూర్తిగా నిన్నే ప్రేమించాను విక్రమ్. నేను ఆదిత్యతో ఫ్రీగా ఉండలేకపోతున్నాను. నాకు నువ్వే కావాలి విక్రమ్. ఇద్దరం కలిసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా ఉందాం. ఈ నరకం నుంచి నన్ను తప్పించు ప్లీజ్ అంటుంది ఇందు. ఏం మాట్లాడుతున్నావు ఇందు, పిచ్చి పట్టిందా నీకేమైనా? చెప్పాను కదా, మా అన్నయ్యతో పెళ్ళి అవ్వగానే నిన్ను నా మైండ్లో నుంచి, నా మనసులో నుంచి డిలీట్ చేసేసాను అని. ఇప్పుడు నువ్వు నా వదిన, నువ్వు నాతో ఇలా అసహ్యంగా బిహేవ్ చేయకూడదు. చాలా తప్పు చేస్తున్నావు నువ్వు. మర్యాదగా నా నుంచి దూరంగా జరుగు, లేదంటే చేయి చేసుకోవాల్సి వస్తుంది అంటాడు విక్రమ్. నువ్వు కొట్టినా పర్లేదు, నేను మాత్రం నిన్ను వదలను, నాకు నువ్వే కావాలి అంటుంది ఇందు. విక్రమ్ ఇందును ఫోర్స్గా విడిపించుకుని చెంపమై లాగి ఒకటిస్తాడు. పో బయటికి, మరి బజారు దానిలా బిహేవ్ చేస్తున్నావు, వావి వరుసలు కూడా లేవా నీకు అంటాడు విక్రమ్ కోపంతో ఎరుపెక్కిన కళ్ళతోటి. నేను ప్రేమించింది నిన్ను, ఏదో మెడలో తాడి కట్టాడు అని నువ్వు నాకు మరిదివి అయిపోతావా? 2 సంవత్సరాల మన ప్రేమను మర్చిపోయావా అంటుంది ఇందు. నా సహనాన్ని ఇంకా పరీక్షించుకు ఇందు, దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటాడు విక్రమ్. లేదు, ఎట్టి పరిస్థితిలో నేను బయటకు వెళ్ళను, నేను నీతోనే ఉంటాను. నువ్వు ఒప్పుకోకపోతే అందరికీ మన గురించి చెప్పేస్తాను అంటుంది ఇందు. ఇప్పటి వరకు నీ మీద ఎంతో కొంత అభిమానం ఉంది, పద్ధతి గల అమ్మాయివి అనుకున్నాను, మరీ ఇంత బజారు దానిలా బిహేవ్ చేస్తావు అనుకోలేదు అంటూ హ్యాంగర్కు ఉన్న షర్టు తీసుకుని బయటకు వచ్చేస్తాడు విక్రమ్.
నా ప్రశ్నకు జవాబు చెప్పకుండా వెళ్ళిపోతే నా శవాన్ని చూస్తావు విక్రమ్ అంటుంది ఇందు. విక్రమ్ ఇందును పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇందు ఉక్రోషంతో కిచెన్లోనికి వెళ్ళి నైఫ్ తీసుకుంటుంది. విక్రమ్ బయట బైక్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇందు గుమ్మం దగ్గరకు వచ్చి, విక్రమ్ నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు కదా, ఇదిగో చూడు, నీ కళ్ళ ముందే చచ్చిపోతాను అంటూ తన చేతిని నైఫ్తో కట్ చేసుకుని డోర్ వేసేసి లాక్ పెట్టేస్తుంది. విక్రమ్ కంగారుగా వెనక్కు వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. పిచ్చిగా బిహేవ్ చేయకు ఇందు, ముందు డోర్ తీ, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటాడు విక్రమ్. నీకు నచ్చింది చేసుకో. బాధపడుతూ ఇష్టం లేకుండా ఆదిత్యతో అడ్జస్ట్ అవ్వడం, అలా బ్రతికి ఉండే కంటే నేను చచ్చిపోవడమే బెటర్. నా బాధను ప్రేమించిన వాడు కూడా అర్థం చేసుకోవట్లేదు. ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి? ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటుంది ఇందు. విక్రమ్ డోర్ను పగలగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అది మెయిన్ డోర్ చాలా పెద్దది కావడంతో విక్రమ్కు అసలు ఓపెనే అవ్వదు. ఏం చేయాలో తెలియక టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది విక్రమ్కు. కిటికీలో నుంచి ఇందును పిలుస్తూ ఉంటాడు. ఇందు బ్లడ్ ఫ్లోర్ అంతా అయిపోతూ ఉంటుంది. నీరసం అయిపోతూ ఉంటుంది ఇందు. ప్లీజ్ ఇందు, ముందు డోర్ ఓపెన్ చేయి, మనం తర్వాత మాట్లాడుకుందాం అంటాడు విక్రమ్. లేదు, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయవని నాకు అర్థమైపోయింది, నేను డోర్ ఓపెన్ చేయను అంటుంది ఇందు. విక్రమ్ చుట్టుపక్కల అంతా చూసి డోర్ వైపు ఓపెన్ చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. మిగిలిన భాగం తర్వాతి ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.